నమస్తే అండి. అసలే వివాదాలు, మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అని చెప్పి ఆ వివాదాల నడుమనే Pushpa 2 రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయింది. అయితే ఆ సినిమాలో ఉన్న డైలాగులు కొంత బ్యాక్ ఫైర్ అనేటివి కనపడుతున్నాయి. అవి అసలే పుండిపోయిన కారం చెల్లినట్టుగా అయింది. అసలే మెగా అభిమానులు అల్లు అర్జున్ పైన మండిపడుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ సినిమాలో కొన్ని డైలాగులు కాస్త అభ్యంతరకరంగా ఉన్నాయని మాట్లాడుతున్నారు. ఎవర్రా బాసు, ఎవడికిరా బాసు, వాడి కొడుక్కి బాసు, వాళ్ళ తమ్ముడికి బాసు, వాళ్ళందరికీ నేనే బాస్ అని సినిమా డైలాగులు, మరీ ఎక్కువ మాట్లాడితే అనంతపురం తీసుకెళ్ళి గుండు కొట్టిస్తానని మాట్లాడేటువంటి డైలాగులు, ఇట్లా రకరకాలైనటువంటి సెటరికల్గా, అంటే ఎవరిని ఉద్దేశించి అన్నట్టు అవి. ఇప్పుడు ఇలాంటి డైలాగులు సినిమాలో ఉన్నప్పుడు అది ఎవరికి అవమానకరం? అతనికే అవమానకరం. ఎవరిని అవమానిస్తున్నాడు అంటే, బాస్ అంటే సినిమా ఇండస్ట్రీలో ఎవరికి తెలియదు బాస్ అంటే ఎవరు? చిరంజీవి గారు. అందరూ ముద్దుగా బాస్ అని పిలుచుకుంటారు. ఎవరికిరా బాస్ అనేటువంటి డైలాగు అతను నిజంగా మరి సినిమాకి యాప్ట్ అవుద్దని పెట్టుకుని ఉండొచ్చు, కానీ అభిమానుల్లో లేకపోతే చిరంజీవి ఫ్యాన్స్లో ఏ సందేశం వెళ్తుంది అనేటువంటి ఆలోచన లేకుండా అలాంటి డైలాగ్స్ పెట్టడం, సినిమా సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూర్ అనే తర్వాత విషయం. అంత మిడిసిపడుతూ అంత ఎగిరిపడుతూ ఉండాల్సిన అవసరం ఉందా? అయినా కానీ ఆయన ఔన్నత్యాన్ని చాటుకున్నాడు. ఆయన సినిమా రిలీజ్ అయిన సందర్భంగా అతనికి అభినందనలు తెలియజేశాడు. మెగాస్టార్ యొక్క స్టామినా, మెగాస్టార్ యొక్క కెపాసిటీ అది. ఎవరు ఎంత అవమానించినా, ఎవరు ఎంత ఆయన్ని తక్కువ చేయాలని చూసినా ఆయన వాటన్నిటికీ అతీతమైన వ్యక్తి. ఒక గొప్ప వ్యక్తిత్వం ఆయన సొంతం. ఇలాంటి చిల్లర కామెంట్స్, చిల్లర వేషాలు, చిల్లర విషయాలు, అహంకారపూరితమైనటువంటి మాటలు, అహంకారపూరితమైనటువంటి డైలాగ్స్, ఇలా ఎగిరిగిరి పడిన వాళ్ళందరూ పతనం అవటం మన కళ్ళారా మనం చూసాం ఎంతోమందిని. దాంట్లో ఇదొకటి. నిన్న నాగబాబు గారు ట్వీట్ చేసినా, సాయి ధరమ్ తేజ్ ట్వీట్ చేసినా, టికెట్ రేట్లు పెంచుకోవాలని పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంతో మాట్లాడి అనుమతించినా వాళ్ళు నష్టం చేసే ప్రయత్నం ఎక్కడా చేయలే. కానీ అతను భస్మాసురుడు నెత్తిన భస్మాసురుడిని ఎవరు నాశనం చేయక్కర్లే, ఆయన నెత్తిన ఆయనే చేతులు పెట్టుకుని నాశనం అయిపోతాడు. అలాంటి వాటిలోనే ఈ అహంకారపూరితమైన స్వభావం. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా అతను మాట్లాడే మాటలు ఎక్కడా కూడా మెగా ఫ్యామిలీ పేరు కానీ చిరంజీవి గారి పేరు కానీ రాకుండా జాగ్రత్త పడ్డాడు. అంటే నువ్వు ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకో, నీ అంతటి నువ్వు ఎదుగు, తప్పులేదు. అలా అని చెప్పి కూర్చున్న కొమ్మను నరుక్కుంటానంటే ఎవరు పడిపోతారు? కనీస జ్ఞానం లేకుండా అంత అహంకారపూరితంగా సినిమాలో డైలాగులు పెట్టుకోవటం, ఆ సినిమాల్లో సినిమాకు సంబంధించిన డైలాగులు అని చెప్పి దాన్ని ఆయన ఎంత నచ్చ చెప్పుకోవడం కోసం లేకపోతే సమర్థించుకోవటానికి ప్రయత్నం చేసినా ఎవరికైనా అర్థమైపోతాయి. అలాంటి డైలాగులు పెట్టడం అవసరమా? సరే, నీ సినిమాలు, నీ కష్టం నువ్వు పడు, నీ తిప్పలు నువ్వు పడు, నువ్వు ఎదుగు, తప్పులేదు. కానీ ఇప్పటిదాకా నీ ఎదుగుదలకి ఎంతో కొంత సహాయపడినటువంటి వ్యక్తులకి ఎంతో కొంత నువ్వు ఓన్ చేసుకొని ఇప్పటిదాకా మేము మెగా ఫ్యామిలీ అని చెప్పుకున్న వ్యక్తి ఈ రోజుకి ఈరోజు ఎవడురా బాసు, ఎవడికిరా బాసు ఇలాంటి పిచ్చి డైలాగులు ఇలా ఇది అవసరం అండి? సినిమాలో సినిమా సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అంటే ఇవాళ ఫ్యాన్స్ సూపర్ డూపర్ హిట్ అంటారు, యాంటీ ఫ్యాన్స్ సినిమా బాగాలేదంటారు. అసలు సినిమా యొక్క వర్త్ ఏంటో బయటపడటానికి 1-2 రోజులు టైం పడుతుంది ఆ సినిమా కెపాసిటీ ఏంటో తెలియటానికి. దాన్ని అది డిబేటబుల్ సబ్జెక్ట్ కాదు. కానీ సినిమాల్లో ఉన్న అభ్యంతరకరమైన కామెంట్స్, అభ్యంతరకరమైన డైలాగ్సే ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చాలా నిజంగానే చాలా అహంకారపూరితం. అది ఇండైరెక్ట్గా మెగా ఫ్యామిలీని ఉద్దేశించి మాట్లాడినట్టుగానే కనబడుతోంది. వాళ్ళు ఎంత సమర్థించుకోవాలని చూసినా అది సరైనటువంటిది అయితే కాదు. ఖచ్చితంగా అయితే అది ఖండించాల్సినటువంటి విషయం. చూద్దాం ఏం జరుగుతుంది.